మహిళల్ని మరొకసారి పది లక్షల రూపాయల రుణం ఇప్పిస్తానని, అదేవిధంగా ఈ రోజున మొత్తం మహిళలకు సంబంధించి అన్ని విషయాల్ని ఇప్పుడే గుర్తొచ్చినట్టు తానేదో అసలు ఇంతకుముందు గుర్తు లేదేమో చంద్రబాబు నాయుడు. ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఇదే మహిళలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఈ మహిళలకి గతంలో ఏం గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని మాఫీ చెయ్యకపోవడంతో నడ్డి విరిగి మహిళలు డ్వాక్రా గ్రూపులని నడపలేక, వడ్డీలు కట్టలేక, ఈ బాబుగారు వస్తే రుణమాఫీ చేస్తానన్నాడని చెప్పి ఆశతో ఎదురు చూసి బకాయిలు పడిపోయి బ్యాంకుల ముందు దోషులుగా మారి రోడ్డున పడినట్టు డ్వాక్రా సంఘాలు మొత్తం ఏ గ్రేడ్ నుంచి బి గ్రేడ్కి, సి గ్రేడ్కి పడిపోయి డ్వాక్రా మహిళలు మొత్తం కూడా ఆ సంఘాన్ని నడపడమే భారమైనటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం డ్వాక్రా సంఘాల రుణాలన్నింటినీ కూడా మాఫీ చేయడంతో ఈ రోజున యాభై నాలుగు శాతం ఏదైతే మహిళలలో యాభై నాలుగు శాతం డ్వాక్రా పొదుపు సంఘాలు నడిపేటటువంటి మహిళలందరూ కూడా ఈ రోజున పేద పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ రోజున స్వయం ఉపాధితోటి తమ కాళ్ల మీద తాము నిలబడినారు. మరి ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మహిళలకు డ్వాక్రా రుణమాఫీ చేస్తానని ఆ రోజు ఎగ్గొట్టి మొత్తం వాళ్ళకి గుండు సున్నా చూపించి ఈ రోజున మళ్ళీ అధికారంలోకి వస్తే పది లక్షల రుణం ఇప్పిస్తాము అనేటటువంటి కళ్ళబొల్లి మాటలు ఎట్లా మాట్లాడగలుగుతున్నారు? ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకి స్వర్ణయుగం స్టార్ట్ అయింది andhrapradesh లో. ఈ రోజున మీరెప్పుడు కూడా పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో మీరెప్పుడూ కూడా మహిళలకు చూపించినటువంటి ఒక స్వయం ఉపాధి అవకాశాలు కానివ్వండి, వాళ్ళ ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, వాళ్ళకి యాభై శాతం అన్నిట్లో వాటా ఇచ్చేటటువంటి విషయంలో కానివ్వండి, ఈ రోజు ఒక రోల్ మోడల్ గా మహిళా సాధికారతకి సంబంధించి andhrapradesh మనకి కనపడుతూ ఉంది. andhrapradesh లో ఈ రోజున దాదాపుగా లక్ష రూపాయలు నెలకి ఆదాయం పెరిగింది పద్నాలుగు లక్షల మంది పేద మహిళలకి. ఇంతకు ముందు మీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పద్నాలుగు లక్షల మందికి సంవత్సర ఆదాయం లక్ష రూపాయలు పెరిగింది. అదేవిధంగా దాదాపు ముప్పై రెండు లక్షల మంది మహిళలకి యాభై నుంచి లక్ష రూపాయల లోపు ఆదాయం పెరిగింది. ఇది ప్రభుత్వం వాళ్ళకి ఇస్తున్నటువంటి ఊతం. సంక్షేమ పథకాల రీత్యా కావచ్చు, డ్వాక్రా సంఘాలకి రుణాలు ఇప్పించడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇప్పించడం, ఆసరా చేయూత లాంటి పథకాలు అందించడం, ఒక పెద్ద మొత్తంలో వాళ్ళకు పెట్టుబడికి తగినటువంటి సహాయం అందించడం, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుని ఈ రోజున మహిళలందరూ కలిసి మార్టులు, సూపర్ బజార్లు ఇవి పెట్టుకుని ఏది తమకి నైపుణ్యం ఉంటే అందులో శిక్షణ తీసుకుని ప్రభుత్వం ఇచ్చినటువంటి శిక్షణా కేంద్రాల్లో ఈ రోజున పెద్ద పెద్ద కంపెనీలతో కూడా ఒప్పందాలు చేస్తూ డ్వాక్రా గ్రూపులు అద్భుతంగా ఈ రోజున వ్యాపార అవకాశాలను అందిపుచ్చుకుని నడుస్తూ ఉన్నాయి. ఇవాళ మీరు వాళ్లకొచ్చి నేను వస్తే నేనొస్తే మీరు వచ్చి మీరు ఉన్నారు, చూశారు. మహిళలు మీరు ఉండగా ఏం జరుగుతుందో మహిళలు చూశారు. కన్నీళ్లు తప్ప andhrapradesh లో మహిళలకు ఒరిగిందేమీ లేదు మీ హయాంలో. ఇవాళ మళ్ళీ తను రావడం కోసం మహిళల్ని మరొకసారి మోసం చేయడానికి కోసం పది లక్షల రూపాయలు రుణం ఇప్పిస్తాను. రుణం ఇప్పుడు జగనన్న గారి ప్రభుత్వం దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అతి తక్కువ వడ్డీకి రుణం ఇచ్చింది, ఇప్పించింది మహిళలకి. మీరు వచ్చి చేసేదేమిటి? మీరు మిమ్మల్ని చూశారు, అయిపోయింది. మహిళలు మీ మహిళలు మీ మిమ్మల్ని మీ వైపు ఏమాత్రం సానుకూలంగా చూసేటటువంటి అవకాశమే లేదు. ఇవాళ వడ్డీని కట్టలేక, వడ్డీ వల్ల వచ్చినటువంటి రాయితీ వల్ల ప్రతి పేద మహిళ కూడా దాదాపు అరవై వేల రూపాయల ఆదాయాన్ని ఈరోజు లాభపడగలిగింది. మీరు హయాంలో ఉన్నంతసేపు వడ్డీల భారం డ్వాక్రా గ్రూపులకి రుణాలు ఇప్పించలేదు, రుణమాఫీ చేయలేదు. ఆ భారం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు. మీరు మహిళల మీద వేసినటువంటి భారాన్ని అంతటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఆ భారాన్ని మహిళల మీద నుంచి తన మీదకి ఎత్తుకుని, ఈ ప్రభుత్వం మీదకి ఎత్తుకుని మహిళల్ని కాపాడారు. అందువల్లనే ఈరోజు సంతోషంతో చిన్న చిన్న వ్యాపారాలు మళ్లీ కొత్తగా మొదలు పెట్టుకుంటూ తమ సంఘాలని బలోపేతం చేసుకుంటూ ఈరోజు ఒక మహిళలు ఒక ఆర్థిక శక్తిగా ఎదుగుతున్నటువంటి పరిస్థితి. ఇది వాస్తవం అయితే ఈ రోజున మహిళలకు సంబంధించినటువంటి ఆ రేటు పెరగలేదా, ఈ రేటు పెరగలేదా, కందిపప్పు పెరగలేదా, మద్యం పెరగలేదా, మద్యం పెరిగిన విషయము, మద్యం రేట్ల విషయం మహిళల ముందు ఎందుకండి మీరు పదే పదే మాట్లాడతారు? మహిళల ముందు మద్యానికి సంబంధించినటువంటి మీ బాధ ఏంటి అసలు? బెల్ట్ షాపులు పెట్టి ఊరూరా కూర్చోబెట్టి తాగిచ్చింది చంద్రబాబు ప్రభుత్వం కాదా? ఈ రోజున బెల్ట్ షాపులు ఎక్కడైనా మీకు కనబడుతున్నాయా? మద్యానికి సంబంధించినటువంటి పదే పదే మహిళల్ని మహిళల ముందు మాట్లాడడంలో మీ ఆంతర్యం ఏమిటి? మద్యం అనేది మహిళల సమస్య, మహిళల సమస్య కావాలని మీరు కోరుకుంటున్నారా? అన్ని రేట్లు పెరిగిపోయినాయి, పెట్రోల్ డీజిల్ పెరగడం దీనికి కారణం అంటారు ఇదే చంద్రబాబు. పెట్రోల్ డీజిల్ పెరగడం అనేటటువంటిది ఎవరి చేతుల్లో ఉంటుందండి? ఇవాళ మీరు ఆ ప్రశ్నని బీజేపీని అడగగలుగుతారా? మీ కూటమిలో భాగస్వామ్యమైనటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని అడగగలుగుతారా? సరుకుల రవాణాల ఛార్జీలు మీరు మీ వల్ల పెరుగుతున్నాయని అడ అనగలుగుతారా? ఏది తీసుకొచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ తిప్పడం తప్ప ఈ రోజున మహిళలకు సంబంధించినటువంటి అన్ని విషయాలలో అండగా నిలబడినటువంటి ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు ఈ రోజున కొత్తగా చేయడానికి ఏమీ లేదు, విమర్శించడానికి కూడా ఏమీ లేదు. మహిళల స్పందన మీరు మీ మీకు అనుకూలంగా ఏమాత్రం మీరు మాట మాట్లాడుతున్నప్పుడు లేదు, మీరు వాళ్ళని ఎంత రెచ్చగొడుతున్నా వాళ్ళు స్పందించడం లేదు. యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ అసెంబ్లీ ఇచ్చినటువంటి చరిత్ర మీరు ఎప్పుడైనా అసలు కనీసం కలగన్నారా? మహిళలకి యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వచ్చు, ఇవ్వాలనే మనసు కానీ, ఇచ్చి చూపించొచ్చు అనేటటువంటి తపన కానీ, ఆ గోల్ కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా చంద్రబాబు గారు? ఈ రోజున యాభై శాతం రిజర్వేషన్ ప్రతి విషయంలోనూ అమలు చేస్తున్నాం. ఈ రోజు ప్రతి పదవుల్లోనూ, ప్రతి పోస్టుల్లోనూ ఈ రోజున మహిళల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. ఒక కింది స్థాయి వార్డు మెంబర్ల దగ్గర నుంచి పై స్థాయి మంత్రుల దాకా అన్నిటిలో కూడా ఈ రోజు మహిళలకి అక్క చెల్లెమ్మలకి అక్క చెల్లెమ్మలకి అని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి భాగస్వామ్యంతోనైనా మీ కళ్ళు ఇప్పుడు తెరుచుకుని కనీసం ఇప్పటికైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తాం మీ పార్టీలో అని చెప్పండి దమ్ముంటే.
ఇప్పటికీ రావటం లేదు. మేము అమలు చేసిన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ జగనన్న ప్రభుత్వంలో కానీ యాభై శాతం రిజర్వేషన్ ప్రతి చోట మేము అమలు చేసిన తర్వాత అయినా సరే ఈ రోజు చంద్రబాబు గారికి కానీ పవన్ కళ్యాణ్కి కానీ యాభై శాతం రిజర్వేషన్ అమలు చేసి చూపిస్తామని మాట్లాడేటటువంటి దమ్ము ఉందా? ఎందుకు మాట్లాడడం లేదు మీరు ఇప్పటికైనా సరే? మహిళలకి యాభై శాతం వాటా ఇవ్వడం విషయం మీద మాట్లాడరు, వాళ్ళ ఆత్మగౌరవం సంబంధించినటువంటి విషయం మీద మాట్లాడరు, వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేటటువంటి అవకాశాలను ఎలా సృష్టి సృష్టిస్తామనేటటువంటి దాని మీద, ఎలా చూపిస్తామనే దాని మీద మాట్లాడరు. ఈ రోజు జగనన్న గారు ఆ ప్రయత్నం చేసిన తర్వాత దాన్ని ముందుకు తీసుకుపోతామనేటటువంటి భరోసాను ఇవ్వరు. మీరు ఇదేమీ చేయకుండా మహిళలకి కళ్ళబొల్లి మాటలు చెప్తే మీరు ముందుకు ఎలా వెళ్తారని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఈ రోజున చేసి చూపించిన తర్వాత, మహిళా సాధికారిత అనేటటువంటిది చేసి చూపించిన తర్వాత మహిళలకి శాశ్వత ఉద్యోగాలు ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగాలు గణనీయంగా అరవై మూడు వేల సచివాలయ ఉద్యోగులు మహిళలు ఉన్నారు. ఈ రోజున వాలంటీర్లు లక్షల సంఖ్యలో ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద ఎత్తున మహిళలకు ఉపాధి అవకాశం, ఉద్యోగాలు చూపించారా చంద్రబాబు? అన్ని విషయాలలో ఈ రోజున మహిళలకి ఇంత పెద్దపీట వేసిన తరువాత కనీసం దాని గురించి మీరు గతంలో ఎందుకు చేయలేకపోయారనేటటువంటి దానికి వివరణ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం మీద మళ్లీ నిందలేసేటటువంటి కార్యక్రమం తీసుకుంటున్నారు. ఇది మహిళలు సహించేటటువంటి పరిస్థితి లేదనేటటువంటి చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాం. ఈ రోజున యాభై నాలుగు శాతం మంది పేద మహిళల్ని పూర్తిగా వాళ్ళకి భరోసా ఇచ్చి వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేటట్టు చేయగలిగింది జగనన్న ప్రభుత్వం. మహిళలకు ముందు మాట్లాడేటటువంటి అర్హత చంద్రబాబు నాయుడుకు లేదు, పవన్ కళ్యాణ్కి అంతకన్నా లేదు. మహిళల గురించి ఏమన్నా మాట్లాడాలన్నా, మహిళల గురించి ఏదైనా చెప్తే నమ్మాలన్నా అది జగనన్న గారికే సాధ్యమవుతుంది తప్ప మీలాంటి వాళ్ళకి సాధ్యం కాదు. ఎందుకంటే మీరు మహిళా వ్యతిరేకులు. మీ మీరు అధికారంలో ఉన్నప్పుడు మహిళలకు ప్రత్యేకించి ఏమీ చెయ్యలేదు, పైగా అన్యాయం చేశారు. కనుక ఇవాళ మీ గురించి మహిళలు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనేటటువంటి మరొక మాట కూడా చెప్పాలి. ఈ రోజున చంద్రబాబు మైకు తీసుకున్నా, పవన్ కళ్యాణ్ మైకు తీసుకున్నా మాట్లాడితే గంజాయి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏపీ రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రం చేసేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున వాళ్ళకి అనుకూలంగా విషపత్రికలన్నీ కూడా పుంకాను పుంకాలుగా రాస్తా ఉన్నాయి. గంజాయి తోటి ఏదో రాష్ట్రం మొత్తం కూడా మునిగిపోతుంది అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇరవై ఐదు వేల టన్నులు హైదరాబాద్ లో డ్రగ్స్ దొరికితే దాని వెనుక ఉన్నది ఎవరనేటటువంటిది మీరు మాట్లాడగలరా? ఈ రాసే వాళ్ళు రాయగలరా? సిబిఐ ఎంక్వైరీ ఎవరి వైపు జరుగుతోంది, దాని వెనుక ఉన్న టీడీపీ తలకాయలు ఎవరు అనేటటువంటిది ఈనాడు రాయగలుగుతుందా? అనేక విషయాల్లో ఈ రోజున గంజాయికి సంబంధించినటువంటి దాంట్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గంజాయిని అరికట్టలేకపోతున్నా, మీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆ రోజు మీ మంత్రిగా ఉన్నటువంటి గంటా శ్రీనివాసరావు గారే బాధపడినటువంటి విషయం మీడియా ముందు గుర్తులేదా? ప్రపంచవ్యాప్తంగానే andhrapradesh పరువుని గంజాయి సాగులోకి మీరు లాగిన మాట నిజం కాదా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజున గంజాయి సాగు మీద ఆపరేషన్ పరివర్తన అనేటటువంటిది తీసుకుని గంజాయి సాగుని పూర్తిగా నాశనం చేసేటటువంటి చర్యలు చేపట్టింది నిజం కాదా? దీనికోసమే కేంద్ర హోంశాఖ ప్రశంసించింది కూడా నిజం కాదా?
తీసుకుంటున్నటువంటి చర్యలని ఉద్దేశపూర్వకంగా మీరు మర్చిపోయినట్లుగా నటిస్తూ ఈ రోజు గంజాయి మొత్తం కూడా విచ్చలవిడిగా మారిపోయిందనేటటువంటి గగ్గోలు పెడుతూ ఉన్నారు. మీరు మీరు మీరుంటేనేమో కుంభకర్ణుల్లాగా నిద్రపోతారు. ఇవాళ ఈ ప్రభుత్వంలో చేసినటువంటి చర్యలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి గంజాయి ఏదో కొత్తగా పుట్టుకొచ్చినట్లు, మీ హయాంలో ఏది లేనట్టు ఈ రోజున మసిపూసి మారేడుకాయ చేసేటటువంటి ప్రచారాన్ని వీళ్ళు చేస్తూ ఉన్నారు. కనుక అమ్మాయిల అదృశ్యం మీద, గంజాయి మీద ఏదో చిలవలు పలవలు చేసి ప్రజలు నమ్ముతారనేటటువంటి భ్రమల్లో అక్కడ అమ్మాయిలు ఇంతమంది మిస్ అయిపోయారని ఆయన మాట్లాడతాడు పవన్ కళ్యాణ్. ఇంతమంది అదృశ్యానికి వాలంటీర్లే కారణమని చెప్పి ఆయన మాట్లాడతాడు. అమ్మాయిలు అదృశ్యమైపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేటటువంటిది ఈయన గుండెలు బాదుకుంటాడు చంద్రబాబు నాయుడు. మరో పక్కన మొత్తం గంజాయిలో యువతంతా కొట్టుకుపోతుంది అనేటటువంటి మాట్లాడతారు. శోకాలు, అసలు వీళ్ళు ఏదో Andhrapradesh లో లేనట్టు, ఏదో యమలోకంలో ఉన్నట్టు, వాళ్లకు వాళ్ళు భ్రమపడిపోయి అందరినీ కూడా మీరు కూడా యమలోకంలో ఉన్నారు అని చెప్పి భ్రమపడమంటే ఇవాళ పేద పేదలు, సామాన్యులు, మహిళలు, బలహీన వర్గాల ప్రజలు అందరూ కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడు మా కోసం ఏ ప్రభుత్వము చేయని విధంగా చేస్తుందనేటటువంటి సంతోషపడతా ఉన్నారు. వాళ్లకు లేనటువంటిది మీరు చిత్రీకరించాలనే ప్రయత్నం చేస్తే మీరు నవ్వుల పాలవుతారు, అభాసు పాలవుతారు తప్ప మీరు వంద అబద్ధాలు చెప్తే కనీసం ఒక పదన్న అందులో నిజాలు ఉండాలి కదా. అబద్ధాల కోసమే మాట్లాడితే, చిలవల పలవలు చేసి ఏదేదో మాట్లాడుతూ ఉంటే అసలు మిమ్మల్ని ఎందుకు లెక్కలోకి తీసుకోవాలి? ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి మీరు అసలు అవసరమా అనేటటువంటి ప్రజలు ఆలోచిస్తున్నారు. మీరు మాట్లాడే దాంట్లో కొద్దిగైనా నిజముందని అనిపించాలి. తెల్లవారు లేస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ తిరుగుతా ఉన్నారు రోడ్ల మీద పడి. కనుక ఈ ఈ మీరు పవన్ కళ్యాణ్ గాని చంద్రబాబు గాని ఈ రాష్ట్రానికి అవసరమా అనేటటువంటిది మహిళలు అడుగుతున్నారు, సామాన్య ప్రజలు అడుగుతున్నారు. సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రోజున చంద్రబాబు మీద, పవన్ కళ్యాణ్ మీద ఉందనేది తెలియజేస్తున్నారు.